హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే అండి. సో ఈరోజైతే నేను సండే స్పెషల్గా అయితే చూడండి ఏం చేస్తున్నాను. ఏంది గుడ్లు చూపిస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? ఈరోజైతే నేను మా ఆయనకి ఇష్టమైన egg biriyani చేయబోతున్నాను అనమాట. ఇంతకు ముందు ఒక గడి చేశాను. చేస్తే ఆయన కొంచెం తినేసి అదలా బదలా తినేసి పనికి వెళ్ళాడు అనమాట. తినేసి అదే అప్పుడు చెప్పాడు, బాగుంది బిర్యానీ, ఇంకొకసారి ఎప్పుడైనా చెయ్యి తింటాను బాగా, ఇప్పుడైతే పనికి వెళ్ళాలని చెప్పేసి తినేసి వెళ్ళాడు. సో అది నేను గుర్తుపెట్టుకొని ఈరోజు చేద్దామనేసి అనుకుంటున్నా సండే స్పెషల్గా అయితే. ఈరోజు ఎందుకంటే ఇంటికాడే ఉంటాడు కాబట్టి బాగా తృప్తిగా తింటాడనేసి చేస్తున్నాను అనమాట egg biriyani. So ముందుగా అయితే బియ్యం కడిగేసుకొని బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక
సరిపోతుందా కరింపాక?
నూనె పోసుకుంటున్నానండి. సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కినాక నేనైతే అందులో కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను అనమాట.
అమ్మో,
ఆవాలు వేగినాక ఇవి ఉన్నాయి కదా జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. వేగుతా ఉన్నాయి, జీలకర్ర వేగుతున్నాయో
దగ్గర పో, మూతలు పడతాయి.
అందుకే దూరంగా. ఆవాలు వేగిపోయినాక మనకి ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట.
వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎర్రగడ్డలు ఇవి వచ్చేసి బాగా ఎర్రగడ్డలు దోర ఎరుపుగా వేగినాక ఈ అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదండి, మనకైతే ఉల్లిపాయలు అల్లం పేస్ట్ కూడా అయితే బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను టమోటాలు వేసేసుకుంటున్నాను ఇందులో. వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట టమోటాలు ఉడికేంత వరకు. టమోటాలు త్వరగా వేగిపోవాలంటే ఉప్పు ఉంది కదా, సాల్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకున్నామంటే టమోటాలు గబాను వేగిపోతాయి అన్నమాట. అప్పుడైతే మనము ఇవి వేసుకోవచ్చు. అయితే వాడిపోయి వచ్చేసినాయి దగ్గరికి. ఇంకొద్దిసేపు ఉంటే బాగా వాడిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు, ధనియాల పొడి 1 టీ స్పూను, మనకి కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కొంచెం వేసుకోవాలన్నమాట. కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేగిపోయినాక 1 టీ స్పూను మిరప్పొడి అయితే వేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోనే మనం ఒలిసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లు కూడా వేసేసుకోవాలి ఇందులోనే.
వేగిపోయినాక కొంచెం నీళ్ళు తీసుకోవాలండి, ఒక సొంబు నీళ్ళు తీసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకొని బాగా మరగనిచ్చుకోవాలన్నమాట.
సో చూస్తున్నారు కదండి, సంధ్య అయితే నా కోసం అంట, అది కూడా నా కోసం egg biriyani చేస్తుంది. నేను అప్పుడెప్పుడో అడిగితే అది అట్లే గుర్తుపెట్టుకుని ఇప్పుడు చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే సంధ్యతో కూడా నేను పక్కనే ఉన్నాను, చేస్తూ ఉంటే నేను వీడియో తీస్తా ఉన్నాను అనమాట. చేస్తూ ఉంటే చాలా ఆతృతగా ఉంది, ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు తిందామా అని చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా బాగా చేసింది అప్పుడు.
నేనైతే ఇప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మొక్కలు ఇవన్నీ అయితే వేసేసుకుంటున్నానండి.
అవి ఎందుకు వేస్తారా నాకు ఆకులు అవంతా?
అవి వేసుకుంటే బాగుంటుంది, బిర్యానీ స్మెల్ బాగా వస్తుంది అనమాట.
ఆహా.
అందువల్ల వేసుకుంటారు.
ఆహా. అవును, మామూలుగా వేరే వాళ్ళు ఎవరైనా చేసినా కూడా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి దాంట్లో. ఈ ఆకులు పడిపోతాయా చెట్లలో నుంచి కానీ అని అంటే అనుకుంటే ఏదైనా చెట్టు కింద చేస్తే చెట్లు <laughs> ఇప్పుడు కాదులే, ఒక అప్పుడెప్పుడో అనుకుంటున్నా కాస్త చిన్నప్పుడు.
<laughs>
ఈ మధ్యలోనే తెలిసింది ఆకులు గీకులు వేస్తారు అనేసి. కానీ ఎందుకు వేస్తారో ఇంతవరకు ఐడియాలే. అందుకే అడిగింది నీకేమైనా తెలుస్తుంటుంది అనేసి.
బిర్యానీ లేక అవి వేసుకుంటే బాగుంటుంది కాబట్టి వేస్తాను. సో ఇప్పుడైతే నేను మన నానబెట్టుకునే ఈ బాస్మతి బియ్యం కదండి, ఇది కూడా వేసేసుకుంటున్నాను. బియ్యం అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను
ఎంత టైం పడుతుంది ఉడికేదానికి?
అయిపోతుంది ఒక 20 నిమిషాలలో. బాగా కలిపేసుకున్నాక కొంచెం కలర్ రంగు ఉంది కదా, ఈ కలర్ రంగు కూడా వేసేసుకోవాలన్నమాట. కలిపేసి మొత్తము ఇంకైతే మూత పెట్టేసుకుంటున్నానండి నేను. మూత పెట్టేసుకొని బాగా ఉడకబెట్టుకున్నామంటే మనకు బిర్యానీ అయితే గబాన్ రెడీ అయిపోతుంది అనమాట.
అదే అండి, చూసారు కదా, ఇంకా కొద్దిసేపులో అయితే ఇంకా అది ఉడికిపోతే మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే, egg biriyani అనమాట. చాలా ఇంతకు ముందే చెప్పాను కదా మీకు, వెయిటింగ్ ఇక్కడ.
<laughs>
త్వరగా అయిపోయిందంటే త్వరగా తినేయాలి. చాలా ఆకలిగా ఉంది, పొద్దున్న టాంచి తినలే, టైం వచ్చి చాలా టైం అయిపోతుంది, 10 అయిపోతుంది.
అయినా మార్గ అంటున్నాడు అనేసి నేను పొయ్యి మీద కూడా పెట్టలేదు, గ్యాస్ మీద పెట్టేసి చేస్తున్నాను అనమాట. గబాన్ అయిపోతుంది అనేసి.
చీకటి రూమ్లో పెట్టి చేసేస్తున్నది.
ఈయన అంతసేపు దొరక ఉండలేడు. పొయ్యి మీద చేయనంటే ఇంకా లేట్ అవుతుంది కాబట్టి గబగబా గ్యాస్ మీద పెట్టి చేసేసినాను.
ఓకే అండి, ఇంకైతే బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత ఎలా రెడీ అయిందో చూద్దామా?
కొంచెం అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడైతే నేను రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఏ, అంత అట్టే ఉంది కదమ్మా. ఏయ్.
మూత పెట్టేసుకొని కొంచెంసేపు అయితే మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి.
సో మనకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ స్మెల్ అయితే వేరే లెవెల్ అయితే ఉందండి. త్వరగా టేస్ట్ చేసి తినేయాలి, ఆకలి తట్టుకోలేకపోతున్నాం. ముందు తినేసి తర్వాత చెప్తానండి, ఏమనుకోవద్దు. బాగుంది. ఇందులో కానీ పెరుగు, ఎర్రగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కలిపి చేసుకుంటారు కదా, అంటే పెరుగు ఎర్రగడ్డలు ఇవి చేసుకుంటారు కదా, అట్లా కానీ చేస్తుంటే సూపర్ ఉంటుంది. కాకపోతే సంధ్య వెళ్ళిందంట అంగిటికి, పెరుగు ప్యాకెట్లు లేవంట, అయిపోయినాయంట. అది మా బ్యాడ్ లక్. పర్వాలేదు, అయినా కూడా వేరే లెవెల్ ఉంది అసలు. Thank you బా, నా కోసం చేసిన దానికి. చాలా బాగా చేస్తుంది అబ్బా సంధ్య, ఏమైనా వంటలే. బ్రహ్మాండం చేసింది సంధ్య. తింటావా?
మళ్ళీ తింటాలే. సో చూసారు కదండి, బిర్యానీ అయితే మా ఆయనకి బాగా నచ్చిందంట. బాగా అయితే కూడా తింటున్నాడు. <laughs> సో నాకు కూడా అయితే చాలా హ్యాపీగా ఉంది బిర్యానీకి చేసి పెట్టిన దానికి.
Thank you.
<laughs> So మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా అయితే చూస్తారనమాట. సో మరొక మంచి లాగ్‌తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్. అందరికీ హ్యాపీ సండే. బాయ్ అండి. బాయ్.
బాయ్.